నమస్తే అండి, సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden అండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే గార్డెన్ టూర్ అండి. రకరకాల మందారాలు, మొక్కలు ఏంటి, ఎక్కడ ఎంత తక్కువలు అనేది అయితే మీకైతే నేను నర్సరీ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి నందనవనం గార్డెన్ నర్సరీ అండి. మన గంగూరు దగ్గర ఉంటుంది అనమాట. ఎన్నో ఎకరాల్లో అయితే ఇది నర్సరీ ఉందన్నమాట. అయితే ఈ నర్సరీలో ఇప్పుడిప్పుడు మొక్కలు అయితే రావడం అయితే స్టార్ట్ అయిందండి. ఎందుకని అంటారా, నాకు హాలిడే కాబట్టి నేనైతే వెళ్ళి నాకు కావాల్సిన మొక్కలు తీసుకుందామని అయితే వచ్చాను. ఈ ఎడీనియమ్స్ అయితే చూస్తున్నారు కదా, రంగురంగుల కలర్స్, ముద్ద కానీ సింగిల్ పెటల్ కానీ ఇలాగ ఉన్నాయన్నమాట. 200 నుంచి 300 వరకు అండి వీళ్ళు చెప్పిన కాస్ట్ అయితే. ఇంకా ఎక్కువ తీసుకుంటే కంటే చూసిస్తామని అయితే అన్నారు. అంతేకాకుండా ఇక్కడ కాశ్మీర్ గులాబీ, మందారాలు, కనకాంబరాలు, అలాగే పాదులు అండి. ఈ మంచి ఏదో సీడ్ అంట, చక్కగా అయితే పాకేస్తుంది. కనకాంబరాలు అయితే రకరకాలండి, పండ్ల మొక్కలు అన్నీ 100 రూపాయల నుంచి. ఇదైతే నేను స్టాండ్ రోజ్ అంట కొత్తగా విన్నానండి. ఇదైతే 400 అన్నారు. వీళ్ళంత కాస్ట్లీ మొక్కలకైతే దూరం. ఇవైతే కనిపించే మొక్కలన్నీ 50 రూపాయలు, 60 రూపాయలు, 100 రూపాయలు. ఈ మొక్కలన్నీ అయితే పండ్ల మొక్కలండి. ఎందుకనంటే లెంత్ లేకుండా అయితే మీకైతే సింపుల్గా చెప్పేస్తున్నాను. ఇంత సైజు మొక్కలు అయితే 500 నుంచి 1000 రూపాయలు ఉంటుంది కాస్ట్. అన్ని గ్రాఫ్టెడ్ ప్లాంట్స్, పండ్లు, పూత, కాయలతో అయితే ఉన్నాయండి. నాకు కావాల్సిన పండ్ల మొక్క అయితే నేనైతే తీసుకున్నాను. అంతేకాదండి, నాకు కావాల్సిన మ్యాంగో ప్లాంట్ అండి. అసలు చాలా బాగుందన్నమాట చెట్టు అంతా. 900 అయితే చెప్పారు. చిన్న చిన్ని నాచు మొక్కలండి. అసలు కలర్స్ కూడా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఇలాగైతే అంతా ఉన్నాయండి. సరే, మనకు అంత టైం లేదు, మనకు కావాల్సిన మొక్కలు అయితే తీసుకున్నాను. అలాగే పనస మొక్క అయితే కూడా తీసుకున్నానండి. కడియం వెళ్ళి అక్కడ నుంచి తీసుకొని మనం ప్యాకింగ్ చేయించుకొని పార్సల్ చేయించుకొని రావడం కన్నా ఇక్కడ మనం మన కళ్ళతో చూసుకొని గ్రాఫ్టెడా కాదా, పూత ఉందా లేదా అని అయితే చూసుకొని తీసుకున్నానండి. ఇదైతే ఇంకొక నర్సరీ అనమాట, కొంచెం దానికి ఎదురు ఉంటుంది. ఇక్కడైతే ఆర్నమెంటల్ ప్లాంట్స్ అయితేనండి 150 నుంచి 400, 500 అయితే చెప్పారు. అవి ఎలాగో నేను పెట్టను, మా గార్డెన్లో ఎండ ఎక్కువగా ఉంటుంది, అలాగే బాల్కనీలో కూడా ఉంటుందండి, అవి సెట్ అవ్వదు అని అయితే వదిలేసి గులాబీల దగ్గరికి అయితే వచ్చేసానండి. నాకు నచ్చిన గులాబీలు 50 రూపాయలేనండి తీసుకున్నాను. అంతేకాకుండా మందారాల కలెక్షన్ అయితే సూపర్ ఉందండి. అసలు రకరకాల మందారాలు, ముద్దు మనోహరాలు, అసలు కళ్ళకి అట్రాక్టివ్గా ఉంది. ఎందుకనంటారు, ఇట్లాంటి మొక్కలు కానీ ఫ్లవర్స్ కానీ మనం చూసి పెడతా ఉంటే స్ట్రెస్ అనేది లేకుండా కళ్ళకి ఆనందము, ఆరోగ్యము, ఆయుష్ కూడా పెరిగిద్దండి. నేను ఇదే నా రహస్యం అనుకుంటాను. నాకు నచ్చిన మందారాలు ఒక 4 అయితే తీసేసుకున్నానండి. ఆల్రెడీ 30 రకాలు ఉన్నాయి గార్డెన్లో, ఇంకొక 4 రకాలు ఎగస్ట్రా అయితే తీసుకున్నాను అనమాట. చాలా హెల్తీగా ఉన్నాయండి ఇవి, అప్పుడే దిగినాయి అని చెప్పారనమాట నర్సరీ వాళ్ళు. ఈ విధంగా నాకు కావాల్సిన మొక్కలు తీసుకొని అయితే బయలుదేరానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.